కపటమైన పనులు కడబెట్టి చూడక తత్వమెట్లు తనకు దగులబడును. తగులబడిన గాని ధన్యత నొందడు. విశ్వదాభిరామ వినురవేమ. కపటం విడిచిపెడితే తప్ప తత్వం గోచరించదు. అది గోచరమైతేనే కాని మనిషి కృతార్థుడు కాలేడు. మేకజంక పెట్టి మెలుగుచూ మందలో భ్రమసి తిరుగు గొల్ల పగిదిగాను దేవునెరగక పరదేవతల తలంచు విశ్వదాభిరామ వినురవేమ. మేకను చంకలోనే ఉంచుకొని దానికోసం మందంతా గాలించే గొల్లవానిలా మనసులో ఉన్న దేవుణ్ణి వదిలేసి ఇతర దేవతల్ని తలుస్తారీ జనం. తనదు మనసు చేత తర్కించి జ్యోతిష్య మెంత చేసిననుచు నెంచి చూచు తన యదృష్టమంత దైవమెరుంగడా. విశ్వదాభిరామ వినురవేమ. మూర్ఖుడు తన ప్రయత్నాలు విఫలమైతే గ్రహాలు వక్రించాయి అంటాడే కాని అదృష్టాన్ని బట్టి దేవుడు ఇట్లు చేశాడని తలంపడు.
దేవభూములందు దేవాలయములందు దేవుడనుచు మృక్కి తెలియలేక తిరుగుచుండువాడు దేవాది దేవుడా విశ్వదాభిరామ వినురవేమ. పుణ్యస్థలాల్లో గుడుల్లో దేవుడున్నాడని తలచి కొందరు మొక్కుతూ ఉంటారు. ఇది ముక్తినీయలేని బుద్ధిహీన కార్యం. పొత్తుగూడవచ్చు పుత్రుడే వయసైనా దొత్తు కొడుకు నెంగి లెత్తుగొంద్రే కాని వాని జోలి కానరీ రీతిగా విశ్వదాభిరామ వినురవేమ. కొడుకును బంతిలో కూర్చోబెట్టుకోవడానికి జంకరు కాని తొత్తు కొడుకుతో ఆ పని చేయరు కదా. ఇష్టం లేని పని మాత్రమే కాక గౌరవహీనత కూడా. శత్రమున్నదిగిన ఛాయ ఏర్పడియుండు శాస్త్రమెరగదగిన జ్ఞానమొదవు అబ్బయున్నవాని కండయున్నట్టులే విశ్వదాభిరామ వినురవేమ. గొడుగు వల్ల నీడ, శాస్త్రం వల్ల జ్ఞానం కలుగుట తథ్యం. తండ్రి జీవించి ఉన్నవాడికి గొప్ప ఆధారం ఉన్నట్టే.
చీముకారు పంట చెదలు పట్టెడి ఇంట, పురుగు పట్టుగుంట పుసుల కంట, బిడ్డ చీకు చంట బిగియుండ నేర్చునా విశ్వదాభిరామ వినురవేమ. చీముకారే పన్ను, చెదలు పట్టిన ఇల్లు, పురుగు పట్టిన జలవనరు, పుసికారిన కన్ను, బిడ్డ పాలు చీకు చన్ను గట్టిగా ఉండవు.